Welcome to Azad News. Nizamabad జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని చౌరస్తా ప్రాంగణంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు బోనస్ డబ్బులు వేయడంతో ఆయన చిత్రపటానికి పాలాభిషేకం కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు చేశారు. సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎంపీటీసీ కొట్ట మనోహర్ మాట్లాడుతూ, కోటగిరి మండల కేంద్రంలో కొన్ని పార్టీల వారు ప్రజలకు తప్పుద్రోవ పట్టించే విధముగా కాంగ్రెస్ ప్రభుత్వానికి బద్నాం చేయడం కోసం రోడ్లపై వచ్చి ఆందోళన పేరుతో విధ్వంసం సృష్టించడం చేయడం చాలా సిగ్గుచేటని, ఇది సరికాదన్నారు. గత ప్రభుత్వంలో రైతులకు, ప్రజలకు చేసింది ఏమీ లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుల పాలైన ఉన్నప్పటికీ ప్రజల కోసం, రైతుల కోసం ఇచ్చిన హామీల ప్రకారం నెరవేరుస్తున్నారని, అందులో భాగంగా బోనస్ ఇచ్చిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. రోడ్లపై వచ్చి ఆందోళన చేయడం కాదని, ప్రజలకు మంచి చేయాలని హితవు పలికారు. నిరుపేద ప్రజలు ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటే వారికి కూడా ఎప్పటికప్పుడే బిల్లులు ఇస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కిందని అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు.
రేపు మీకు ముందు పుట్టబోయే గతులు కూడా ఉంటాయని చెప్తా ఉన్నా నేను. 10 సంవత్సరాలు మీరు ఒక్క కుటుంబానికి కాటియని ప్రభుత్వం మీరు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు రోడెక్కి. ఒక బైఫర్కేషన్ చేస్తే ఒక తెల్ల కార్డు తండ్రికి కొడుకుకు విడదీయనటువంటి కార్డుని ఇయ్యనటువంటి సన్నాసి దద్దమ్మలు మీరు ఈరోజు రోడెక్కి మాట్లాడుతూ ఉన్నారు. మీరు ఏమేం చేసిర్రో 10 సంవత్సరాలు మీరు ఎన్ని అవినీతి చేసిర్రో మేము చెప్పదలుచుకున్నాం. ఈరోజు హౌసింగ్లో ఇప్పుడు మా గురువు గారు గంగాధర్ చెప్పినట్టు గత ప్రభుత్వంలో 1,00,000 రూపాయలు వస్తే 80,000, 74,000 ఇచ్చిన దాఖలాలు మీకు కావా? దేనికైనా రెడీ, నేను రంటే మీరు రండి, నేను ఉంటా, దానికి నా తల నీలాలు తీసేస్తా. ఈరోజు ఇందిరమ్మ ఇంటిలో 1,00,000 రూపాయలు నేరుగా ఆడబిడ్డ ఖాతాలో వేస్తున్నాం. కానీ మీరు కూడా రాజకీయం చేయాలా, ఎదగాలంటే చీటికి మాటికి రోడెక్కడం కాదు, రైతుల చుట్ల చిత్తశుద్ధితో పనిచేసే ప్రభుత్వం. మీరు కూడా అదే విధంగా నేను చెప్తా ఉన్నా, మీరు దేనికంటే దానికి మీరు రోడ్డెక్కించి ధర్నాలు చేయించడం ఇది పద్ధతి.